అబ్బా నీ దండం పెడితే ఢిల్లీలో మాత్రం ఆటం బాంబు వేయట్టే ఉంది కథ. ఏ జనాలు మొత్తం ఎక్కడ అక్కడ అతలాకుతలం అవుతున్నారట. ఎందుకు అంటే గది ఏదో కూలిపోయిందట, చూద్దాం పరి.
ఇక ఢిల్లీలో వానలు ఇయ్యర మయ్యర దంచి కొడుతుంటే ఆ వరద బీభత్సానికి ఓ అమ్మ Delhi Airport టెర్మినల్ పైకప్పు కూలి ఓ ఆగమాగం జగన్నాథం అవుతుందట నుల్లా. పాపం ఒకరైతే అన్యాలంగా చచ్చిపోయారట. ఇక దీని మీద మరి కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి ఉండగా మన తెలుగు బిడ్డ రామ్మోహన్ నాయుడు ఇక ఆయన మాత్రం ఇక బాగానే స్పందించి మృతుడి కుటుంబానికి 20 లక్షలు, క్షతగాత్రులకు 3 లక్షల చొప్పున నష్టపరిహారం ఇవ్వనున్నట్లు బాగానే జర సాయం కోరుకుంటున్నా. మొత్తానికైతే ఇక ఈ రకంగా నడుస్తుంది మరి Delhi Airport. మరి ఇంకెంత పని చేసిందో, ఏం కథో, ఎంతమంది పారాలు మింగిందో, ఈ వరదలు, ఈ వాగులు, ఈ వడగాల్పులు, బలమైన ఈదురుగాలులతోటి ఆగమాగం జగన్నాథం అవుతుందట Delhi Airport. మరి ఇంకెంతమంది మరి ఆ లోపల ఇరుక్కపోయారు ఏం కథ అని అనుమానం వ్యక్తపరుస్తున్నాడు నువ్వు. చూడాలి మరి రేపు రేపు ఇంకేం తెలుస్తుందో.